Janasena నాయకుడు పవన్ కళ్యాణ్ సోదరుడు Nagababu ఈరోజు ఒక ప్రకటన చేశారు. Jagan రాష్ట్రపతి పాలన కోరడం సరైంది కాదు అని. నిజమే, రాష్ట్రపతి పాలన కోరడం సరైంది కాదు. నేను కూడా ఇందాక వేరే వీడియోలో నేను చెప్తున్నాను. కానీ ఆయన అన్న రెండవ మాటతో మనం పెద్దగా ఏకీభవించలేము. అదేంటంటే కేంద్రం మాకు పూర్తి సహకారం ఇస్తుందని. ఇప్పటివరకు కూడా ఏం సహకారం ఇచ్చింది మనకేం తెలియలేదు. గత 10 ఏళ్లలో ఏమి ఇవ్వలేదని వాళ్ళు వీళ్ళు కూడా చెప్పారు. పవన్ కళ్యాణ్ కూడా 2019కి ముందు అయితే చెప్పారు ప్రత్యేక హోదా వీటన్నిటిలో. ఇప్పుడు మరి ఆ కోరికలన్నీ అలాగే ఉన్నాయి కదా, నిధులు కూడా కొరత కూడా చాలా ఉంది. అందువల్ల కేంద్రం పాలన లేదా కేంద్రం రావాలి అన్నది అది సరైనది కాదు. కేంద్రం అంటే కేంద్ర పార్టీలు ఆ కూటమే ఇక్కడ కూడా పాలిస్తుంది, డబుల్ ఇంజన్ సర్కార్లు కాదు, తెలుగుదేశం ప్రధాన శక్తి. కానీ అందుకని Jagan మాట్లాడింది అది సరికాదు, అలా అడగకూడదు అనే వరకు మనం Nagababu చెప్పినంత ఏకీభవించవచ్చు. రెండో దాంతో మనం ఏకీభవించలేము. కేంద్రం అన్నీ చేస్తుంది. నిజంగా రేపు బడ్జెట్లో కనుక ఆంధ్రప్రదేశ్కు అవసరమైనవన్నీ చేస్తే మనం తప్పకుండా స్వాగతించవచ్చు, ఆహ్వానించవచ్చు. ఇంకా మూడో అంశం కూడా ఉంది. మేము పోయిన తర్వాత ఎలాగో మీరే వస్తారు, అప్పటికైనా పరిస్థితులు సరిగ్గా ఉండాలంటే అని Nagababu అన్నారు. దీన్ని వెంటనే వైసీపీ వాళ్ళు మళ్ళీ మేమే వస్తామని ఒప్పుకున్నారని వాళ్ళు ఏదో ఆనందపడుతున్నారు. నేను వాళ్ళు వీళ్ళ ఆనందాలు ఆవేశాలతో నాకేం సంబంధం లేదు. కానీ ఒకటేమో అసలు ప్రభుత్వాలు వాళ్ళు పోయి వీళ్ళు, వీళ్ళు పోయి వాళ్ళు వస్తుంటారు అనే తేలిగ్గా అంచనా వేసుకోవడం అది సరికాదు. ఇంకా రెండోది 15 ఏళ్ళు కాబట్టి మీరు వచ్చేసరికి సరిగ్గా ఉండాలంటే 15 ఏళ్ళని. దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు ఈ దేశంలో ఎన్నికైన ప్రభుత్వానికి 5 ఏళ్ళు ఉంటాయి. ఈ 5 ఏళ్ళు ఎలా సరిగ్గా పాలించాలి, ఆ విధంగా మళ్ళీ తిరిగి ప్రజల విశ్వాసం ఎలా పొందాలని వాళ్ళు ప్రయత్నం చేయాలి తప్పకుండా. చేసి ప్రజల మెప్పు పొందితే అది చాలా మంచిదే. కానీ 15 ఏళ్ళ వ్యవధి కావాలి అంటే వ్యవధి ఇవ్వాలా వద్దని నిర్ణయించాల్సిన మటుకు ప్రజలు. పరిపాలన చక్కగా ఉండి చేసిన వాగ్దానాలు నిలబెట్టుకొని ఇవన్నీ చేస్తే తప్పకుండా ప్రజలు వాళ్ళ మద్దతు లభిస్తుంది. అలాగే కేంద్రం కూడా వాళ్ళు ఇచ్చారు అని ఇప్పుడు ఆయన చెప్తున్నట్టుగా చెప్తే, ఇవ్వనప్పుడు ఇచ్చారని చెప్తే ఎలా, ఏమిస్తారో మనం చూద్దాం. ఇస్తే తప్పకుండా మనం బలపరుద్దాం. గతంలో అయితే ఏం చేయలేదు, ఇప్పటికైతే ఏమి హామీ లేదు, మామూలు మాటలు తప్ప. అవేమి జరగకుండా 15 ఏళ్ళు ఉండాలనుకోవడం అంటే అవి చేస్తూ 15 ఏళ్ళు ఉండాలనుకోవటం ఓకే. ఇంక ఇతర అంశాలు అంటారా, తప్పకుండా ఒక పార్టీ Janasena గా కానీ ఇంకో విధంగా మేము సరిగ్గా చేస్తాము అనే భరోసా ఉండటము, అవతల వాళ్ళని రానివ్వమంటాము, అది సరైంది. కానీ కేంద్ర జోక్యం కోరడం పొరపాటు. కేంద్రం అంతా చేస్తుందని పొగడ్డం కూడా వాస్తవమైన విషయం కాదు. వాళ్ళు చెయ్యలేదు, కొరత పూర్తిగా లోట్లు పోట్లలో ఆంధ్రప్రదేశ్ ఉందంటే దానికి కేంద్రం సగం కారణం. ఇంకోటి, Jagan తప్పిదాలు, ఆ ప్రభుత్వం హయాంలో పెరిగిన అప్పులు అవన్నీ ఒక లెక్క, కానీ రాష్ట్రాలన్నీ అప్పుల్లోనే ఉన్నాయి. కేంద్రం రాష్ట్రాలకు తగినంత సాయం చేయడం లేదు అన్నది కూడా దేశమంతా ఉన్న సమస్య, అది కూడా గుర్తించాలి.
కేవలం ఎన్డీఏగా ఉన్నాం కాబట్టి కేంద్రానికి పూర్తిగా మనం మద్దతు పలకాలి, ప్రతిరోజు వాళ్ళు చాలా బాగా చేస్తున్నారని చెప్పాలంటే అది కూడా సరికాదు.